ఏమండోయ్, ఈ హెయిర్ ఆయిల్ ఒక్క బాటిల్ వాడితే చాలు, బట్టతల మీద బోలెడు జుట్టు వచ్చేస్తది. ఈ హెయిర్ ఆయిల్ మూడు రోజులు వాడితే చాలు, మూరెడు జుట్టు బారెడు పొడుగు వస్తది. ఈ హెయిర్ ఆయిల్ ఒక్క నైట్ పెట్టుకుంటే చాలు, తెల్లారేసరికి తెల్ల జుట్టు మాయమైపోద్ది. ఇలాంటి కబుర్లు ఏమి నేను చెప్పను కానండి, ఓపిగ్గా వాడుతూ ఉంటే వర్త్ వర్మ వర్త్ అనిపించే రిజల్ట్స్ అయితే వస్తాయండి. ఇదిగోండి, కస్టమర్ ఫీడ్బ్యాక్స్ ని కూడా యాడ్ చేశాను, ఒక అన్నేసేయండి. ఈ హెర్బల్ హెయిర్ ఆయిల్ ఇంత మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఇదిగోండి ఈ నేచురల్ ఇంగ్రీడియంట్సే కారణం. కరివేపాకు, మందారం, భృంగరాజు, ఉసిరి, గోరింటాకు, తంగేడు, కలబంద, ఫ్లాక్స్ సీడ్స్, కలోజీ సీడ్స్, సీకాకాయ, మెంతులు, మునగాకు, అతిమధురం, రోజ్మెర్రీ, బాదం, చిన్నుల్లిపాయలు, వేపాకు, ఇలా ముప్పై ఐదు రకాల ఇంగ్రీడియంట్స్ ని కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ లో మరిగించి తయారు చేసిందే ఈ హెర్బల్ హెయిర్ ఆయిల్. మరి బెనిఫిట్స్ విషయానికి వస్తే హెయిర్ ఫాల్ ని, హెయిర్ బ్రేకేజ్ ని కంట్రోల్ చేయడానికి, హెయిర్ ని లాంగ్ గా అలాగే స్ట్రాంగ్ గా చేయడానికి, డాండ్రఫ్ ని తగ్గించడానికి, స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడానికి, గ్రే హెయిర్ రాకుండా హెయిర్ కి నేచురల్ బ్లాక్నెస్ ని అందించడానికి, హెయిర్ ని స్మూత్ గా సిల్కీగా ఉంచడమే కాకుండా ఈ ఆయిల్ లో ఉండే కూలింగ్ ప్రాపర్టీస్ వల్ల హెడ్ ఎక్ నుంచి కూడా రిలీఫ్ ని పొందొచ్చు. ఈ రీల్ ని స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నంబర్ కి షేర్ చేసి ఆర్డర్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. టూ బాటిల్స్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్, త్రీ బాటిల్స్ తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఉంటుంది మరి.